Welcome to P S V G R News.
Sir జెండా కనబడదు సార్ మరి పైకి వెళ్తే.
తెలిసేది ఎన్ని పథకాలు, ప్రజలకు ఒక్కొక్క ఇంటికి ఎంత డబ్బు వస్తుంది, ఎన్ని సదుపాయాలు వస్తున్నాయి, ఇవన్నీ ఒక వ్యవస్థ వచ్చింది. సార్ రండి, మీరు రండి, పూలు రండి, పూలు సార్, విలేకరులు రండి సార్, బాబు ఎంప్లాయీస్ రండి. భారత భాగ్య విధాత పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కళ వంగ వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలధి తరంగ తవ గాహే తవ జయ గాథ జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే. నాలుగు సంవత్సరాల ముందు ఒకసారి ఆలోచించుకోండి ఎలా ఉండింది ఈ వ్యవస్థ. ఎంతో దూరం ముందు ఒక్క పెన్షన్ విషయం చెప్తాను మీ అందరికీ. నేను వాళ్ళ ఇంట్లోనే పెన్షన్ ఇస్తున్నాం, హ్యాపీగా తీసుకుంటున్నారు.
భాస్కర్ రెడ్డి మాట్లాడింది.
సరే, అందరం జాతీయ గీతం. బాబు ఎవరన్నా మాట్లాడుంటే మాట్లాడండి. జాతీయ గీతం పంపితే మళ్ళీ ముందు కార్యక్రమం అంత అంతమైపోతుంది. దయచేసి ఎవరన్నా అవకాశం ఉంటే రండి, మాట్లాడండి. ఇది గ్రామ అది తీసేయండి.
ఇటు నిలిచికపో, అటు పో, పక్కనుండు.
దాని మీద మళ్ళీ ఏం చేశారంటే నాయకులు వీళ్ళందరూ కూర్చొని మాట్లాడుకొని మళ్ళీ చేర్పు మార్పులు చేసిన తర్వాత చిట్ట చివరిగా భారత రాజ్యాంగాన్ని పంతొమ్మిది వందల యాభై సంవత్సరం జనవరి ఇరవై ఆరున ఆమోదించి ప్రజల ముందుకు తెచ్చారు. అప్పటి నుంచి రెండుగా విడదీశారు దాన్ని, గణతంత్ర దినోత్సవం, స్వాతంత్ర దినోత్సవం. ఇక్కడ చూడండి రెండు తేడా వస్తాయి, స్వాతంత్ర గణతంత్ర.
ఘన స్వ అంటే స్వ అంటే మేం చేసిందని, ఘన అంటే మీరు చేసిందని, అధికారులు చేసిందని. అందుకని అధికారం చేసే పండుగ గణతంత్ర దినోత్సవం అయితే, స్వాతంత్ర దినోత్సవం వచ్చే నాయకులు చేసేది. అందుకే చూడండి ఎంత ఇది ఉంటుందని మాకు ఆలోచించాలి. మనము ఉద్యోగులుగా మనము దేశానికి ఏ చట్టం అయితే ఉపయోగపడుతుంది, ఎలా అయితే నిధులు నిధులు దుర్వినియోగం కావు, ఎలా నడుచుకుంటే బాగుంటుందని మనం అందరం ఒక ఆలోచనతో ముందుకు వెళ్తాం. వాళ్ళు ఏమంటే మీరు మా పని పనుల్లో సాగాలని చెప్పి వాళ్ళు ఆశిస్తారు, తప్పు లేదు దాంట్లో. కానీ ప్రభుత్వం ఆ విధంగా తయారు చేశారు మొదటి నుంచి. ఎందుకంటే మనమేం ఆస్తులు పోగొట్టుకోలేదు, మనం ప్రాణాలు పోగొట్టుకోలేదు, వాళ్ళు ప్రాణాలు పోగొట్టుకోలేదు. జాతికి అంకితమైన వాళ్ళ కుటుంబాలు, త్యాగం చేసిన కుటుంబాలు వాళ్ళవి. మనం జీతం ఇస్తే తీసుకొని వెళ్ళిపోతాం. అందుకని గణతంత్రంగా స్వాతంత్రం తేడా చేశారు. నా వంతు సహాయం చేయాలి. మన దగ్గరకు వచ్చే ప్రజలకు కానీ లేకపోతే ఇతరులు కానీ మనంతు సాయం మనం చేయాలి. మనం ఏం చేస్తున్నామో ఒకసారి ఆలోచించుకోవాలి. ఎవరన్నా ఒక వ్యక్తి వస్తే ఆడికి పో, ఈడికి పో, ఆడికి పో అంటాం. నువ్వు దగ్గరుండి పిలుచుకుని చెప్పచ్చు కదా, మా పనిని చెప్పచ్చు కదా. మనం అలవాటు చేసుకోలేదు. అందుకు మనం ప్రజలకు దూరం అయిపోతాం. ఉద్యోగులు అందరూ మాట నేనే కదా, నేను కూడా అట్లే చేస్తున్నాను. మనలో మార్పు రావాలి. నాయకులు ఏ విధంగా అయితే ప్రజలను దగ్గర తీసుకొని పనులు చేసి పెడతారో మనం కూడా ఆ విధంగా చేసే రోజు వస్తే ఖచ్చితంగా ముందుకెళ్తాం. అందుకే వాలంటీర్ వ్యవస్థ వచ్చింది, అందుకే సచివాలయ వ్యవస్థ వచ్చింది. గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చారు, సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చారు. ఎందుకంటే ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజలకు చేరువలో ఉండాలి, ప్రజలకు అతి సమీపంలో ఉండాలి, వాళ్ళకి కావలసిన పనులు దగ్గరుండి మీరు చేయాలి. ఎక్కడో మారుమూలలో ఉన్న భారతదేశం ఈరోజు అంతరిక్షంలో ప్రయాణం చేస్తాం, ఎంతో శరవేగంగా ముందుకెళ్తాం. టెక్నాలజీ పరంగా అన్ని రంగాల్లో కూడా భారతదేశం ఈరోజు అమెరికాతో కానీ, రష్యాతో కానీ, చైనాతో కానీ పోటీ పడతాం. అంటే మనమంతా కలిసాం, ఉద్యోగులు, నాయకులు అందరూ కలిసి దేశాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తున్నాం. ఆ నడిపించే దాంట్లో మనం కూడా ఒక ప్రవృత్తిలాగా కరిగిపోతున్నాం, ఉద్యోగులు కూడా. అందుకని మనం ఒక్కసారి ఉద్యోగుల గురించి తెలుసుకోవాల్సిన విషయము, రాబోయే రోజుల్లో మనం ఏం చేయాలి, ఈ దేశానికి కానీ, ఈ ఊరికి కానీ, పట్టణానికి కానీ మనం ఏం చేయాలి అనేది ఒక్కసారి మనసులో అనుకోవాలి. నేను ఇరవై మూడు జనవరి కూడా మీ అందరికీ ఆ రోజు చేయమని చెప్పారు. ఇరవై నాలుగు.
మనము గణతంత్ర దినోత్సవం డెబ్బై ఐదో సంవత్సరం జరుపుకుంటున్నందుకు మనకెందుకో గర్వకారణంగా ఉండాలి. ఎందుకంటే మనము ఇంతకుముందు బ్రిటిష్ బ్రిటిష్ వాళ్ళ ప్రభుత్వంలో బానిసలుగా ఉన్నాము. ఇప్పుడు ఏమంటే మనము అందరం స్వేచ్ఛగా మన పని మనం ఎక్కడైనా స్వ స్వతంత్రంగా చేసుకోగలుగుతున్నామంటే ఎంతో పెద్దలు ఎంతోమంది వాళ్ళ ప్రాణ త్యాగాలు చేసి మనకు తెప్పించారు ఇది. కాబట్టి మనం అందరం కూడా మతాలు అవంతా అనుకోకుండా అందరం కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
దినోత్సవం జరుపుకుంటున్నాం. ఎందరో మహానుభావుల ప్రాణ త్యాగాల ఫలం ఈరోజు మన స్వతంత్రం. స్వతంత్రం వచ్చి వచ్చినప్పటికీ మనకి స్వేచ్ఛ హక్కులు కలిగిన విధంగా మనం స్వతంత్రాన్ని ప్రజల్లోకి తీసుకుపోవాలని, ప్రజలందరూ స్వేచ్ఛ స్వభావంతో స్వతంత్రంగా జీవించాలని, వాటి కోసం కొన్ని హక్కులు కల్పించడానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు ముసాయిదా కార్యక్రమాన్ని హక్కుల కోసం భారత రాజ్యాంగం రచించడానికి ముసాయిదా కమిటీని ఏర్పాటు చేశారు. అప్పటి నుంచి అన్ని దేశాలు తిరిగి వాళ్ళు అనేక దేశాలలో ఉన్న హక్కులని మంచి మంచి వాటిని తీసుకొని బా అతి పెద్దదైన లిఖిత పూర్వక రాజ్యాంగాన్ని రచించి మనకి స్వేచ్ఛ భారతదేశాన్ని, స్వేచ్ఛ హక్కుల్ని మనకు ఎందరో మహానుభావులు కల్పించారు. వాళ్ళందరి గురించి తలుచుకుంటూ వాళ్ళ గురించి స్మరించుకోవడం ఈరోజు ఈ సందర్భంగా మున్సిపల్ ఆఫీస్లో అందరి గురించి స్మరించుకోవడం నాకెంతో గర్వంగా ఉంది. అందరికీ మరొకసారి డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. Thank you.
తొందరపడదు, అందరికి ఇస్తాను, నేను అందరికి ఇస్తాను, ఓకేనా? అందరికి ఇస్తాను. ఎవరు చిన్న పాప కూడా పడుతుంది కదా, చిన్న పాప పడుతుంది నీకు కూడా. అయితే కదా, మళ్ళీ ఎందుకు నీకు రెండుసార్లు తీసుకోవాలనా? ఇంకో చేయి పెట్టు.
లైన్ లైన్.